A B N Andhra Jyothi Radhakrishna ఇటీవల కొత్త పలుకులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సంబంధించి కొన్ని విషయాల్లో కుండ బద్దలు కొట్టినట్టుగా నిజాలను చెప్పాడు. అసలు chandrababu naidu ఇంత సుదీర్ఘకాలం రాజకీయ జీవితంలో నలభై ఏడేళ్ల క్రితమే ఎమ్మెల్యేగా కావడం కానీ, పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండడం కానీ, పదిహేను ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం కానీ, తర్వాత ఈయన మీద వచ్చినటువంటి విమర్శలు, వీటి మీద ఈ డెబ్బై ఐదేళ్ల సందర్భంగా కూడా నిర్మోహమాటంగా బయటపడడం అనేది తెలుగుదేశం వర్గాల్లో కొంత ప్రశంసనీయాలు పొందుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి అసలు ఆయన రాజకీయ అవకాశవాదిగా, ఎందుకంటే ఆయన కమ్యూనిస్టులతో పనిచేశాడు, కాంగ్రెస్ పార్టీతో పనిచేశాడు, బీజేపీతో పనిచేశాడు, టీఆర్ఎస్ బీఆర్ఎస్తో పనిచేశాడు. ఆయా సందర్భాల్లో అసలు chandrababu naidu ఎంచుకున్నటువంటి పద్ధతి పంత ఎందుకు అసలు ఆయన విమర్శలకు పాలయ్యాడు? దీంట్లో ముఖ్యంగా chandrababu naidu యొక్క సామర్థ్యాలని వాటన్నిటిని కూడా ప్రశంసిస్తూనే కొండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం మాత్రం ఆ chandrababu కూడా ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని రాధాకృష్ణ గుర్తు చేశాడని చెప్పాలి. చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి ఒకే ఒక స్వార్థం అధికారంలో కొనసాగడం, ఎలాగైనా సరే అధికారంలోకి రావాల్సిందే అనేటటువంటిది ఆయన యొక్క ఫిలాసఫీ. అందుకోసం ఏమైనా చేస్తాడు. రాజకీయంగా పిల్లి మొగ్గలు వేయడానికి chandrababu naidu ఎక్కడా వెనకాడ్డు. అధికారంలో ఉండడం కోసం ఏదైనా చేస్తాడు chandrababu naidu అనేటటువంటి దానికి రాధాకృష్ణ, నిజానికి రాధాకృష్ణ ఎంత సమగ్రంగా సాధికారికంగా ఎందుకు చెప్పగలిగాడంటే, ఇంచుమించు నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి, అంటే ఎయిటీ ఫోర్లోనే chandrababu naidu eighty three last నుంచి ఎయిటీ ఫోర్లోనే chandrababu naidu అంతకుముందు కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి తెలుగుదేశంలోకి వచ్చాడు. ఎయిటీ ఫోర్లోనే జర్నలిజం కూడా రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిలో ప్ర ప్రారంభించాడు. అంతేకాకుండా తెలుగుదేశం బీటే చూడడం వల్ల చంద్రబాబు నాయుడిని తొలి నుంచి తెలుగుదేశం వ్యవహారాల్లో chandrababu naidu ఎలా ప్రవర్తిస్తాడనేది పూర్తి స్థాయిలో అవగాహన ఉండడంతో చంద్రబాబు నాయుడికి సంబంధించి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ బర్త్డే సందర్భంగా కూడా అవకాశవాది అని ఎవరైనా ఆయన్ని విమర్శించినప్పుడు ఒకే సమాధానం చెప్తాడు. ఇంత సుదీర్ఘకాలం తాను రాజకీయాల్లో ఉండడానికి ప్రధాన కారణము పరిస్థితులకు అనుగుణంగా నేను నిర్ణయాలు తీసుకోవడమే. అది అవకాశవాదం అనుకున్నా సరే ఇంత సుదీర్ఘకాలం లేకపోతే ఎప్పుడో కనుమరుగైపోయేవాడిని, తెరమరుగైపోయేవాడిని అంటూ chandrababu చెప్తూ ఉంటారంటూ రాధాకృష్ణ చెప్పాడు. ఆయన తెలుగుదేశంలో పాటుగా ఆయన కమ్యూనిస్టులతో పనిచేశాడు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో chandrababu naidu, నిజానికి chandrababu naidu సమైక్యవాది అయినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఓడించాలంటే టీఆర్ఎస్, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్తో చేతులు కలపక తప్పని ఒక రాజకీయ అనివార్యత వల్ల టీఆర్ఎస్ తోటి కలిసి పనిచేశాడు. కమ్యూనిస్టులు టీఆర్ఎస్తో కలిపి మహాకూటమిలో పనిచేశాడు. తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగుకు ముందు బీజేపీ తోటి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ బీజేపీకి దూరమయ్యి కమ్యూనిస్టులతోటి టీఆర్ఎస్తో చేతులు కలిపి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత మళ్ళీ బీజేపీతో చేతులు కలిపాడు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ బీజేపీకి దూరమయ్యి తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్తో చేతులు కలిపి బీఆర్ఎస్ టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఇలా అన్ని పక్షాలతోటి కలపడంలో వ్యూహాత్మకం అని చెప్తూ ఉంటాడు. ఇది ఆయన రాజకీయంలో కొనసాగడానికి అనుసరించేటటువంటి స్వార్థం. దీనివల్లనే పిల్లిమొగ్గలు వేయడానికి కూడా వెనుకాడడని చెప్పడం, తర్వాత ఆయన మెకానికల్గా వ్యవహరిస్తాడు అనేటటువంటి దానికి కూడా ఈయన ఎవరిని విశ్వసించడు. ఎందుకంటే ఆయన ఎదుర్కొన్నటువంటి సంక్షోభాలు కానీ ఇతరత్ర అనేక సందర్భాల్లో ఆయనకు ఉండేటటువంటి అభద్రతాభావం వల్ల ఎవరిని విశ్వసించడు. chandrababu naidu ఒక సెల్ఫ్ మేడ్ నాయకుడిగా, అంటే ఈయనకి కరిస్మాటిక్ ఇమేజ్ కానీ, ఎన్టీ రామారావు లాంటి ఒక జనసంభావనమైనటువంటి సామర్థ్యం కానీ, మంచి వక్త కానీ కాకపోయినప్పటికీ ఒక పరిశ్రమ ద్వారా, అంటే కష్టపడడం ద్వారానే తనను తాను నిరూపించుకోవడం వల్ల, అంతేకాకుండా ఈయనకి అంటే ఇతరులని అంటే పూర్తి స్థాయిలో ఈయన చుట్టూ తిరిగేటటువంటి వాళ్ళని కానీ ఇతరులు కానీ విశ్వసించి వాళ్ళ మీదే ఆధారపడి మొత్తం అంతా కూడా వ్యవహారాలు నడపడం అనేటటువంటిది నమ్మలేనటువంటి పరిస్థితి ఉండడం వల్ల పూర్తిగా ఆయన ఒక రోబో కింద కానీ మెకానికల్గా కానీ అందరితో కలివిడిగా కనిపించడం కానీ జరగదు. అందువల్ల ఈయన పార్టీని అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతి ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నప్పుడు పార్టీని సొంతం చేసుకోవడానికి కూడా ఈయన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావును కలుపుకోవడము, తర్వాత పార్టీలో ఉండేటటువంటి మిగతా వాళ్ళని అందరినీ కూడా కలుపుకోవడము, అదే సమయంలో కుటుంబం అంతా కూడా ఈ నిర్ణయానికి మొగ్గు చూపేలా చూసిన తర్వాతే ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకుని పార్టీ పైన అధ్యక్షుడిగా కానీ ముఖ్యమంత్రిగా కానీ పీఠం స్వీకరించడము, తర్వాత ప్రతిక్షణం కూడా అప్రమత్తంగా ఉంటూనే రాజకీయాలు నడపడం అనేది chandrababu naidu సక్సెస్కి ఒక ప్రధాన కారణం అంటూ రాధా రాధాకృష్ణ విశ్లేషించాడు. ఖచ్చితంగా అయితే చంద్రబాబు నాయుడులో ఉండేటటువంటి లోపాలను, అదే సమయంలో ఆయన ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆయనకి కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని బహిరంగంగా వ్యక్తపరచకుండా ఉండడము, తర్వాత కీర్తికాంక్ష ఉండడము, కీర్తికాంక్ష వల్లే ఆయన పదవిని కోరుకుంటూ ఉంటాడు. ఆ పదవి కోసమే ఆయన రాజకీయంగా పిల్లిమొగ్గలు వేస్తూ ఉంటాడు. అందువలన అన్ని పార్టీలతోటి పనిచేయాల్సినటువంటి ఒక పరిస్థితిని తను తెచ్చుకున్నాడు అనేటటువంటిది ఈయన రాధాకృష్ణ చేసినటువంటి విశ్లేషణ. ఖచ్చితంగా ఇది అంటే అనేక విమర్శలు chandrababu naidu మీద ఒక ఆపర్చునిస్ట్గా ఉండేటటువంటి విమర్శలకి ABN Radhakrishna ఒక రకంగా వివరణ ఇచ్చినట్లుగానే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఆర్టికల్గా ఈ కొత్త పలుకు నిలిచిందని చెప్పాలి.